శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల అచల లీలాఖండము అష్టమ ప్రకరణము అధ్యాయం 24. శేషాద్రి స్వామి. అరుణాచల జనులకు మహర్షి సూర్యుడు, శేషాద్రి స్వామి చంద్రుడు. శేషాద్రి స్వామి వందవాసి తాలూకా వజూరు గ్రామంలో 1870లో జన్మించారు. అష్టసహస్ర శాఖకు చెందినవాడు. ఈయన చిన్న వయస్సులో ఉన్నప్పుడే తండ్రి చనిపోయారు. తండ్రి గొప్ప పౌరాణికుడు, సంగీతవేత్త. తన తల్లి పినతండ్రి అయిన కామకోటి శాస్త్రి గారు ఈయనను పెంచి పెద్ద చేశారు. శేషాద్రి స్వామి ఏకసంథాగ్రాహి. చిన్న వయస్సులోనే సాహిత్య, వ్యాకరణ, జ్యోతిష్య, సంగీత శాస్త్రాలలో పాండిత్యం లభించింది. చక్కగా పాడగలడు. శ్లోక రచనలు ఆయనకు ఆటలాడుకొనుట వంటిది. శేషాద్రి స్వామికి ఇష్టదేవత కంచి కామాక్షి. రాత్రింబగళ్ళు మూక పంచశతి పఠిస్తూ దేవాలయంలో ప్రదక్షిణలు చేసేవాడు. 15వ ఏటనే బాలామంత్ర దీక్షను పొంది పెరియాండవర్ దేవాలయంలోనూ, నదీ తీరంలోనూ, శ్మశానంలోనూ సాధన చేసి సాక్షాత్కారం పొందాడు. తర్వాత శేషాద్రి స్వామి బహుమంత్ర సాధనకై దేశమంతా తిరగటం ప్రారంభించారు. దానిని అర్థం చేసుకోలేని బంధువుల అవమానాలకు గురి అయి చివరకు 1890లో అరుణాచలం చేరుకున్నారు. శరీరం విడిచేంత వరకు అరుణాచలాన్ని వీడలేదు. ఆయనకు ఇతరుల మనసులోని విషయాలను గ్రహించే శక్తి, చిత్ సంవిత్, దూరశ్రవణం, దివ్య దృష్టి, వాక్సిద్ధి మొదలైన శక్తులు ఉద్భవించాయి. శేషాద్రి స్వామికి జనంతో సాంగత్యం ఇష్టం లేక పిచ్చిని నటనగా చేసి రాళ్లు రువ్వుతూ జనులను దూరంగా పారద్రోలేవాడు. నిజంగా కొంత చాంచల్యం ఉందని కొందరి ఊహ. రమణుని చూడగానే అతడు ఆత్మనిష్ఠుడని గ్రహించి ఆయన పట్ల గౌరవం, అభిమానం చూపించేవారు. ఒకరు పిలిచినప్పటికీ భిక్షను స్వీకరించని శేషాద్రి స్వామి తనంతట తాను పవళకుండ్రుకు గిరిపైన ఆశ్రమానికి అరుణాచలేశ్వరాలయ ఈశాన్య భాగంలో ఉన్న మూల మండపంలో భక్తుల భోజన పంక్తికి అప్పుడప్పుడు వచ్చి భోజనం చేసేవాడు. సాధారణంగా శేషాద్రి స్వామి అన్నం తినేటప్పుడు మెతుకులను వెదజల్లుతారు. కానీ శిష్యులు స్వామి భిక్షాన్నం పారవేయకూడదు అంటే అవునవును, ఒక్క మెతుకు కూడా క్రింద పడటం లేదు అని జాగ్రత్త వహించేవారు. హెచ్ఎం ఇంటికి పిలవకుండానే వచ్చి భిక్షను గ్రహించేవారు.
మహర్షి శిష్యుల పట్ల శేషాద్రి స్వామికి అత్యంత ప్రీతి. మహర్షినే శరణు వేడమని పలువురికి చెప్పేవారు. వెంకటరామయ్యర్ అనేవారు శేషాద్రి స్వామి ఎదురుగా ఉన్నప్పుడు తాను మహర్షిని చూడాలని సంకల్పించగా చిత్త సంవేది అయిన శేషాద్రి స్వామి ఆ సంగతి గ్రహించి, అవును, మహర్షి సందర్శనం చిత్తశుద్ధిని కలిగిస్తుంది అని చెప్పి ప్రోత్సహించారు. మహర్షి శిష్యుడు సోమసుందర స్వామి కొన్ని కారణాల వలన ఆశ్రమాన్ని వీడి కొండ క్రింద కొంతకాలం ఉన్నారు. ఏ గురువును ఆశ్రయించాలని మనసు డోలాయమానంతో ఉన్నప్పుడు శేషాద్రి స్వామిని అడుగదామని నిశ్చయించుకున్నారు. ఆయన సాధారణంగా రాత్రి సమయంలో దేవాలయంలో కల కంబత్తిలయనార్ దేవాలయానికి వస్తారని తెలిసి ఆ రాత్రి ఆయన దర్శనం కొరకు దేవాలయంలో వేచి ఉన్నారు. శేషాద్రి స్వామి వచ్చి చిత్తవేది అగుటచే అతని మనసులో ఏముందో తెలుసుకుని సోమసుందర స్వామితో రమణుని వద్దకే వెళ్ళమని చెప్పారు. సోమసుందర స్వామి సందేహిస్తుండగా శేషాద్రి గట్టిగా పో పో, రమణస్వామి దగ్గరికే పో, ఇక్కడ నుంచోవద్దు అని చెప్పగా ఆ రాత్రే అతడు ఆశ్రమానికి వెళ్ళాడు. శేషాద్రి స్వామిది ఒకటే మార్గం, ఒకరినే గురువుగా ఆశ్రయించాలని అనేవారు. రమణుని పట్ల భక్తి గలవారు తన దగ్గరకు వస్తే వారికి ఆయా మంత్రాలను ఉపదేశించి మహర్షినే ఆరాధించమని ఆదేశించేవారు. ఒకనాడు టివి సుబ్రహ్మణ్యయ్యర్కు మహర్షి పట్ల గురుభావం ఉందని శేషాద్రి స్వామి అతని గురుభావాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని తలిచి, ఇక్కడ మూడు లింగాలు ఉన్నాయని మీకు తెలుసా అన్నారు. అయ్యర్: గిరి, జ్యోతిర్లింగం ఒకటే కదా, అదే నాకు తెలుసు. శేషాద్రి: కానే కాదు, మూడు లింగాలున్నాయి, అవి నీకు తెలుసు. అయ్యర్: తెలియదే, ఇతర లింగాలు ఏమిటి స్వామి? శేషాద్రి: నీకు తెలుసు. అయ్యర్: నాకు తెలియదు స్వామి. శేషాద్రి: ఇంకొక లింగాన్ని రమణస్వామి అంటారు. అయ్యర్: సరే, మూడవది? శేషాద్రి: అది కూడా నీకు తెలుసు. అయ్యర్: తెలీదు స్వామి. శేషాద్రి: మూడవ లింగాన్ని శేషాద్రి అంటారు. అయ్యర్: తమరేనా? శేషాద్రి: నీకు తెలుసు. అయ్యర్: తెలీదు స్వామి. శేషాద్రి: నేనే, అది నేనే. రమణ మహర్షికి తనకు భేదం లేదని కూడా శేషాద్రి స్వామి సూచనాప్రాయంగా చెప్పటం జరిగింది. మహర్షి సేవార్థం ఎచ్చమ్మాళ్ ఇంటికి తిరుచ్చుళి నుండి లక్ష్మీ అమ్మాళ్ అనే ఆమె వచ్చింది. మర్నాడు ఆమె కొండమీద ఆశ్రమానికి వెళ్తుండగా దేవాలయంలో శేషాద్రి స్వామి కనిపించారు. ఆయనకు చూచిన వెంటనే ఆమె నమస్కారం చేసి, ఈ మహానుభావుని సేవాభాగ్యం నాకు లేదు కదా అని మనసులో తలచింది. శబ్దం ద్వారా వ్యక్తమవ్వని ఆ విచారాన్ని ఉపశమనింప చెయ్యటానికి శేషాద్రిస్వామి వెంటనే ఇక్కడ రమణుడు అయితే ఏమి, ఇక్కడ తాను అయితే ఏమి అన్నారు. చిదంబరం శాస్త్రి ఒకరు ధ్యానం సులభమగుటకు గంజాయి సేవించటం మొదలుపెట్టారు. మహర్షి దానిని ఉపయోగించవద్దని చెప్పారు. కానీ శాస్త్రి వినలేదు. ఒకనాడు ఆ గంజాయి శుద్ధంగా లేకపోవటచే మనసు పరిపరి విధాలుగా పరిగెత్తటం ప్రారంభించింది. దుష్ట చింతనలు భూతాల వలె బయలుదేరాయి. ఇంకా ఆయనకు ఏమి చేయాలో దిక్కుతోచక శేషాద్రిస్వామి కోసం కంబత్తిలయనార్ దేవాలయంలో వేచి ఉన్నాడు. ఆయన రాగానే సాష్టాంగ ప్రణామం చేశారు. శాస్త్రి మనసులోని విషయాన్ని గ్రహించిన శేషాద్రిస్వామి దీనిని వాడవద్దని నేను నీకు ముందే చెప్పాను కదా, మరలా దీన్ని సేవించావా అన్నారు. అది వాడవద్దని ఇంతకు పూర్వము చెప్పింది భగవాన్ అంటే భగవానుకు శేషాద్రిస్వామికి ఎటువంటి భేదము లేదని శాస్త్రిగారు గ్రహించారు. తిరువాల్కూరు చెందిన సుబ్రహ్మణ్యం మొదలి వ్యవహారస్తుడు, పరమ లౌకికుడు. భూమిని సంపాదించి కూడా ధనవంతుడు కావాలని కోర్టు కేసులో మునిగి ఉన్నాడు. శేషాద్రిస్వామి పలుమార్లు ఆయన చేత సత్కరించబడినవాడే. శేషాద్రిస్వామి ఆయనకు కొంచెమైనా ఆధ్యాత్మికతను కలిగించాలని 1910లో మొదలి మహర్షులతో కలిసి చూతగుహ దగ్గర ఉండగా శేషాద్రిస్వామి అక్కడకు వెళ్ళి, చూశావా తమ్ముడు మహర్షి నెలకు జీతం 10,000 రూపాయలు, నాకు 1000 రూపాయలు, నీవు వందైనా సంపాదించటానికి శ్రమించవచ్చు కదా అన్నారు. మొదలి జీవితం అంటే ఆధ్యాత్మిక పరిణితి అని అర్థం చేసుకుని, సమయమేది స్వామి, నా వ్యవహారాల్లో గొడవల్లో మునిగానా తేలానా అన్నట్లుగా ఉంది అన్నాడు. శేషాద్రిస్వామి విడిచిపెట్టక ఆత్మవిద్య అతి సులభమని ఎన్నిసార్లు చెప్పినా అతని మనసుకు ఎక్కడం లేదు. కాబట్టి శేషాద్రిస్వామి హఠాత్తుగా నిన్ను బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందని తెలిపారు. మొదలి గుండె గుభేలుమంది. దాంతో భయపడిపోయి మహర్షి దగ్గరకు వెళ్ళి శేషాద్రిస్వామి అన్న మాటను భగవాన్తో విన్నవించాడు. నిజమే, బ్రహ్మాన్ని ఎరుగుకుండుట చేతను, నీవే ఆ బ్రహ్మవని తెలియకపోవటం చేతను నీవు ఆత్మహత్య క్షమించాలి, నీవు బ్రహ్మహత్యను చేశావని చెప్పవచ్చు అని మహర్షి అతని దిగులు తీర్చారు. శేషాద్రిస్వామి సగుణ బ్రహ్మోపాసకుడా, నిర్గుణ బ్రహ్మోపాసకుడా? గిరి ప్రదక్షిణ ప్రకరణంలో ఆయన సగుణోపాసనను ప్రేమించినట్లు చెప్పబడింది. అచ్చమ్మాళ్కు నిర్వికల్ప సమాధిని చూపించిన వానికి నిర్గుణ బ్రహ్మం పట్ల అనాసక్తి అని ఎలా చెప్పగలము? ఆగ్రహారంలో శేషాద్రిస్వామి ఒకనాడు ఒక గేదెను చూస్తూ నిలబడి ఉండగా నారాయణస్వామి అయ్యర్ వారిని చూసి, స్వామి, దేనిని చూస్తున్నారు అని అడిగాడు శేషాద్రిస్వామి. దీనిని అన్నారు. అయ్యర్ గేదెను చూస్తున్నారా అని అడిగాడు. అయ్యర్ వంక తిరిగి శేషాద్రిస్వామి దానిని వేలితో చూపించి ఇది ఏమిటో చెప్పు అని అడుగగా అయ్యర్ గేదె అన్నారు. దానికి శేషాద్రిస్వామి అది గేదెయేనా? గేదెయే, గేదె, గేదె, దీనిని బ్రహ్మం అనరా అని ఆ చోట నుండి వెళ్ళిపోయారు. నటనానందునికి ఇచ్చిన ఉపదేశం కూడా చూడవచ్చు. శేషాద్రిస్వామి 1929 నుండి 14వ తేదీ శేషాద్రిస్వామి 1929 జనవరి 14వ తేదీన సిద్ధి పొందారు. 1930లో శేషాద్రిస్వామి గురించి తమకు వచ్చిన ఒక కలను మహర్షి శిష్యులకు వివరించారు. కలలో శేషాద్రిస్వామి క్షుర కర్మ చేసుకొంచున్నారు. మహర్షి వెనుక నుండి వెళ్ళి వీపు తట్టి ఓహోయ్ అన్నారట. శేషాద్రిస్వామి వెనక్కి తిరిగి చూచి మహర్షి అని తెలుసుకుని లేచి వారిని కౌగలించుకుని చాలాసేపు అలాగే ఉన్నారట. జై సాయి మాస్టర్.